ప్రస్తావన గురించి తెలుసుకోబోదాం. అందులో 22వ దాని గురించి తెలుసుకోబోతాం. ప్రసరిస్తున్నంతసేపు స్వప్న దృశ్యాలు, నిద్ర ఉన్నంతసేపు చిత్ర దృశ్యాలు చూపినంతసేపు ఉండవచ్చును. కంటికి ఒక విధంగా వ్రేలు అడ్డం పెట్టుకుని చూస్తే ఒక చంద్రుడు రెండు చంద్రుల వలె కనపడుతుంది. అది అసత్యమని అనుకుంటున్నా ఆ వ్రేలు అలా ఉన్నంత వరకు ద్విచంద్ర జ్ఞానం కలుగుతూనే ఉంటుంది. కనపడే కనపడే సర్ప రజతాదులు సత్యం ఎనడానికి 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 వీలు లేదు. లేవనడానికి కూడదు, కాకపోతే కనపడకూడదు, కాకపోతే కనపడకూడదు, కానీ కనపడుతున్నాయి అంటే బాధితములు కాకూడదు అనగా ఇవి నిజంగా లేవు, ఉన్నట్లు జ్ఞానం కలగకూడదు, కానీ బాధితములవుతున్నాయి. అందుచేత కానీ లేవని కానీ లేవని కానీ ఖచ్చితంగా చెప్పడానికి శక్యం. ఇవి అనిర్వచనీయం అంటారు తాత్కాలిక దోషాల చేత కలిగే భ్రాంతి చేత కనబడే ఈ వస్తువులకు ప్రాతిభాసి మిథ్యాలని పేరు. మాయా ప్రభావం చేత వాస్తవంలో బ్రహ్మ మీద లేకపోయినా ఉన్నట్టు కనబడుతున్న జగత్తు కూడా పైన చెప్పిన విధంగా అనిర్వచనీయమైనవి. ఎవని కంటికి కొంచెం దోషం ఉంటే వాని దృశ్యాలు కనబడు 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 దృశ్యాలు కనబడు. వాళ్ళందరికీ దృశ్యాలు కనబడతాయి, ఇతరులకు కనబడవు. సినిమా చూసే వాళ్ళందరూ ధనం వెచ్చించి సామూహికమైన భ్రాంతి. అందుచేత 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 అలాంటి వందలాది జనాలకు మాయాశక్తి అపారమైనది, అతి విస్తృత ప్రతి అందుచేత ప్రతి జీవుడు దీని చేత ప్రభావితుడు కావాల్సిందే. అందుచేత అందరికీ పైన కనబడుతుంది. పైన చెప్పిన భ్రాంతులు కొన్ని క్షణాల్లో కొన్ని గంటల్లో మాత్రమే ఉంటే ఈ భ్రాంతి కొన్ని వందల జన్మల పాటు కొనసాగుతుంది. ఇది ఇలా కనబడుతున్నంత వరకు ఈ జగత్తులో చతుర్దశ భువనాలలో జరిగే ప్రతి వ్యవహారం కూడా సత్యమే. అందుచేత దీనిని జగత్తును వ్యవహరించడానికి వ్యవహారిక సత్యం అంటారు.
ఏ కాలంలోనూ ఏ దేశంలోనూ కూడా మార్పులేని సత్యత్వం కలది బ్రహ్మ ఒకటే. దానికి సంబంధించిన సత్యత్వాన్ని పారమార్థిక సత్యత్వం అంటారు. ఆ పారమార్థిక సత్యత్వం దృష్టిలో చూస్తే బ్రహ్మ తప్ప మరొకటి ఏదీ లేదు. కానీ అని బ్రహ్మయే సత్యమని చెప్పడంలో తప్పేమి లేదు. త్రాడు మీద పాము కనబడినంత మాత్రాన అక్కడ ఏ విధంగానూ రెండు వస్తువులు ఉన్న వీలు లేదో ఆ విధంగా పారమార్థిక తత్వం లేని జగత్తు ఉన్నట్లు భాషించినా కూడా అది యొక్క అద్వితీయత్వాన్ని భంగం ఏదీ లేదు. ఈ విధంగా కేవలం అనే మాటలు కేవలం బ్రహ్మకు మాత్రమే వివరిస్తుంది. కానీ జగత్తుకు వ్యవహరించ సత్యత్వాన్ని శక్తి రచితదారులు ప్రాతిభాసికత్వము ఉన్నా కూడా.